Wait a Minute ప్రోగ్రామును వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. శ్రమలు, దేవుని బిడ్డలారా, శ్రమలు లేనివారు ఎవరు ఉండరు. అందరికీ ఏదో విధంగా ఏదో విషయాల్లో శ్రమలు కలుగుతూ ఉంటాయి. మనం అనుకుంటాం చంటి పిల్లలుగా ఉంటే వారికి శ్రమలు లేవు అనుకుంటాం. వారికి శ్రమలు ఉన్నా వారు గ్రహించుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే అంత అవగాహన ఉండదు వారికి. వారికి అవగాహన వచ్చినప్పుడు అది శ్రమ, అది నొప్పి, అది బాధ అని వారు గ్రహిస్తారు. కనుక శ్రమలు సహజంగా అందరికీ ఉంటాయి. అది వాక్యంలో ఉన్న మాట ఏంటంటే, మానవుడిగా పుట్టిన తర్వాత శ్రమ లేకుండా ఎవరు ఉండరు. మానవుల జీవితమే ప్రయాస. అయితే మనం ఏమనుకుంటామంటే డబ్బులుంటే శ్రమలు ఉండవు అనుకుంటాం. డబ్బులుంటే శ్రమలు ఉండవని ఎక్కడ లేదండి. ధనం ఉంటే అన్నిటినీ కొనుక్కోగలిగినటువంటి స్తోమత మన చేతుల్లో ఉంటుంది. కానీ డబ్బులుంటే దాన్ని దాచుకోవటానికి మళ్ళీ ఇబ్బంది పడాలి. ఎందుకంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు పట్టుకుంటారేమో, దొంగలు పడతారేమో, ఇలాగా రకరకాల శ్రమలు. లేనివాడు లేదే అని ఏడుస్తాడు. ఎక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉండి కలిగిన వారు ఎక్కువ ఉంది కనుక ఇది ఎలా దాయాలా అని వారు శ్రమలు పడుతుంటారు. బంగారం, వెండి, నగలు లేకపోతే డబ్బు ఉంటే దొంగలు వస్తారేమో అని భయపడతారు. స్థలాలు ఉన్నవారు, స్థలాలు కొన్నవారు ఈ స్థలం కానీ ఎవడైనా ఎత్తుకుపోతాడేమో అని అది భయపడతారు. ఇలాగా రకరకాలుగా ఏదో ఒక రకంగా శ్రమలు. మానవ జీవితం శ్రమలండి. Bible గ్రంథంలో ఒక ఆయన శ్రమలకి పేరు యోబని మనం అనుకుంటాం. అవును, యోబే. కానీ ఇంకొక అతను యోసేపుని గురించి రెండు మూడు విషయాలు మనం గమనిద్దాం. ఏమనంటే మంచి కుటుంబంలో పుట్టాడు యోసేపు. యోసేపు నాన్నగారు యాకోబుకి అప్పటికి పది మంది కొడుకులు, ఒక కూతురు. ఇంకా కూతుర్లు ఉండి ఉండొచ్చు, ఒక కూతురు పేరు మాత్రమే మనకు తెలియజేశారు. పన్నెండో వాడు తర్వాత పుట్టాడు. ఈ పదకొండో వాడు యోసేపు. వీడికి దేవుని సంబంధమైనటువంటి ఆత్మీయ స్థితి బాగా ఉంది. అందుకే వీడికి కలలు వచ్చాయి. ఈ కలల్లో దేవుడు స్పష్టంగా తెలియచేసింది ఏంటంటే, నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను, నీ సహోదరులు అందరూ నీ ఎదుట సాగిలు పడతారు, నమస్కారం పెడతారు, నీ తల్లిదండ్రులు కూడా నీ ఎదుట సాగిలు పడిపోతారు అన్నారు దేవుడు. యోసేపు నోరు మూసుకోకుండా ఏం చేశాడంటే ఇది అన్నయ్యలకి తల్లిదండ్రులకి తెలియజేశాడు. ఎరా, మీకు మేము లోబడతామా, పగటి కళ్ళు కంటున్నట్టున్నావు నువ్వు అని అసూయతో అతన్ని చంపాలని ప్రయత్నంలో ఉంటారు. చిన్నోడు ఏదో అవగాహన తెలివి లేక గవుక్కొని పనిచేసుకున్నాడు. మీరు కూడా చాలాసార్లు మీకు వచ్చిన కలలు దర్శనాలు చర్చలు చెప్పేస్తుంటారు. చెప్పకండి, మాట్లాడకూడదు అది.
దేవుడు బయలుపరచమన్నప్పుడు మీ దైవజనుడు మీతో చెప్తే మాత్రమే చెప్పాలి. అయితే యోసేపు చెప్పాడు కనుక శ్రమల పాలైపోయాడు. మొట్టమొదట చంపేద్దాం అనుకున్నారు, గోతిలో తోసేశారు. తర్వాత బయటికి తీశారు. బయటికి తీసి అతన్ని ఒక బానిసగా అమ్మేశారు. ఆ వర్తకులు కొనుక్కున్న వారు ఏం చేశారంటే ఇంకో దేశానికి తీసుకెళ్ళి అక్కడ ఆ దేశంలో ఉన్న ఒక పెద్దగా అమ్మేశారు. పోతీఫర్ అతని పేరు. ఆ దేశంలో ఆ పోతీఫర్ గారి ఇంట్లో పనిచేస్తుంటే యవనస్తుడిగా తయారైపోయాడు. మంచి బలం. మరి ఆ రోజుల్లో జిమ్ ఉందో లేదో నాకు తెలియదు కానీ జిమ్కి వెళ్ళాడేమో. ఇంకా పొట్ట తగ్గి ఉండదు, ఒట్టినేనండి, పొట్ట ఉందో లేదో మనకు తెలియదు కానీ చాలా అందంగా తయారయ్యాడట. పొట్ట ఉన్న వాళ్ళని ఆకర్షింపడతారేమో మరి ఆడవాళ్ళు, నాకు తెలీదు. ఈ పోతీఫర్ భార్య అతను చూసి అతనితో వ్యభిచరించాలని అతన్ని సెటప్ చేసింది. కానీ అతను పారిపోయాడు. పారిపోతే అతని మీద నేరం మోపి, వీడు నన్ను బలవంతం చేయటానికి, రేప్ చేయడానికి ప్రయత్నించాడని చెప్పి నేరం మోపేటప్పటికి పోతీఫర్ ఏం చేశారంటే జైలు పాలు చేశాడు. జైల్లో ఉండిపోయాడు. జైల్లో కలలకు అర్థాలు చెప్పడం మొదలుపెట్టాడు. కలలకు అర్థాలు ఎలా చెప్పాడు? దేవుడు చెప్తే తప్పించి తెలియదండి. దేవుడు చెప్తున్నాడు అనమాట. అందుకే ఆత్మీయ స్థితి యోసేపుది బాగా ఉంటుందండి. అయితే ఎప్పుడైతే ఈ కలలకు అర్థాలు చెప్తున్నాడో, ఒకడు కళకు అర్థం తెలుసుకుని ఇద్దరు విడుదలవుతారు. ఒకడేమో బ్రతుకుతాడు, ఒకడేమో చచ్చిపోతాడు. బ్రతికిన వాడు మర్చిపోతాడు. రెండు సంవత్సరాలు ఇంకా జైల్లోనే ఉంచేస్తాడు. తర్వాత రాజుగారు కలొస్తే ఎవరూ చెప్పలేకపోతే వాటికి అర్థాలు ఒకడున్నాడండి జైల్లోని, వాడు ఒక్కడే చెప్పగలడు. నేను ఈరోజు బ్రతికి బట్టగట్టాను, మీ దగ్గర పని చేస్తున్నానంటే వాడు కళకు అర్థం చెప్పాడండి అని చెప్పి చెప్తాడు. అప్పుడు రాజుగారు పిలిపిస్తారు. అక్కడితో అతని స్థితి మారిపోయిందండి. ఆ కళలకు అర్థాలు చెప్పి దీన్ని ఇలా చేస్తే బాగుంటుందని సొల్యూషన్ కూడా చెప్పాడు. అంటే రెండు వరాలు వాడాడు. ఒకటి ఇంటర్ప్రిటేషన్, రెండు జ్ఞానవాక్యం, మూడు బుద్ధివాక్యం. ఈ మూడు వాడాడు, రెండు కాదు మూడు. అయితే ఇవి ఇలా చేస్తే ఈ శ్రమ నుండి తప్పించుకోవచ్చు అని చెప్పేటప్పటికి ఎంతకన్నా తెలివైన వాడు ఎవరున్నారు? జీవం కలిగిన దేవుని ఆత్మ కలిగిన వాడు ఈయన, ఈయన ప్రధానమంత్రిగా పెడదామని రాజుగారు ఇప్పుడు జైలు నుండి from the prison to the palace ఆయన్ని లేపేశారు. ఇక తర్వాత ఒకవేళ మీకు తెలియకపోతే చదువుకోండి, ఆదికాండం నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు అధ్యాయాల్లో ఉంటుంది. అయితే తర్వాత అన్నయ్యలు వాళ్ళ దేశంలో కరువు ఉంటే ఈ దేశంలో గింజలు ఉన్నాయి కొనుక్కుందామని చెప్పి ఈ దేశానికి వస్తే తను ఆవిష్కరించుకుని, నేను అన్నయ్య రే మీరు నాకు హాని చేయాలనుకున్నారు కానీ దేవుడు నన్ను ముందుగా పంపించి మీకు మేలు చేయటానికి నన్ను ఈ విధంగా పెట్టారని చెప్పి తను చెప్తాడు. తర్వాత తల్లిదండ్రులు అన్నయ్యలు వీళ్ళందరూ కూడా తను చూపించిన స్థలంలో వారు కాపురం ఉండటానికి వచ్చేస్తారు. గోషెన్ అన్నటువంటి ప్రాంతం. ఇంతకీ ఈ ఈ ఈ ఈ వ్యక్తిని గురించి ఇంత దీర్ఘంగా మీతో వివరించిన నాలుగైదు విషయాలు చెప్పడానికి కారణం ఏంటంటే, ఆదికాండము నలభై ఐదో అధ్యాయంలో ఈయన గురించి ఒక మాట ఉంది. ఏమనంటే, అపోస్తుల కార్యాలు ఏడో అధ్యాయము తొమ్మిదో వచనంలో ఏముందంటే, దేవుడు అతనికి తోడై ఉండి అతను శ్రమలన్నిటిలోంచి ఆయన తప్పించెను. ఉండి ఆయనతో ఉండి తప్పించెను. దేవుడు అతనికి తోడై ఉండి, ఎతనికి? యోసేపుతో. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మీరు శ్రమల్లో మీరు ప్రయాణం చేస్తున్నప్పుడు దేవుడు తోడుగా లేడేమో అనుకుంటారు. యోసేపుకి శ్రమల్లో ప్రిజన్లో ఉన్నప్పుడు తోడుగా ఉన్నారు. ఆ రేప్ కేసు తన మీదకి అక్యూజేషన్ నేరం మోపడినప్పుడు దేవుడు తోడుగా ఉన్నారు. ఒక బానిసగా అమ్ముడిపోయినప్పుడు దేవుడు తోడుగా ఉన్నారు. ఆ గోతులోకి అన్నయ్యలు తోసేసినప్పుడు దేవుడు తోడుగా ఉన్నారు. నాన్నగారు, అమ్మగారులు, అతను అన్నయ్యలు అసూయతో అతని మీద నేరాలు మోపి తిట్టినప్పుడు తోడుగా ఉన్నారు. ఏ శ్రమలు శ్రమల్లో కూడా దేవుడు తోడుగా లేడు కనుక ఇలాగ అయ్యిందని కాదు. నో, మీరు శ్రమల్లో ఉన్నారా చెప్పండి. దేవుని బిడ్డలారా, నేను ఏడు సంవత్సరాలు కోర్టు కేసులో సిబిఐ కోర్టులో హైదరాబాదు కేసుకి వెళ్ళేవాడిని అండి. తర్వాత డిపార్ట్మెంటల్ ఎంక్వైరీలో రెండు సంవత్సరాలు వాళ్ళు డిస్మిస్ చేస్తారు. ఏదో ఉద్యోగం అన్నా చేసుకుని కుటుంబాన్ని పోషిద్దాం అనుకుని వెళితే అక్కడ నాకు ఉద్యోగం ఇస్తానన్న వాళ్ళు ఇంటర్వ్యూలో సెలెక్ట్ చేసి ఒక గంటకు గంటే గంట వచ్చి మీరు ఇంగ్లీష్ చెప్పండి చాలు, మీకు వారానికి రెండు రోజులు అంటే రెండు గంటలు వారానికి, టోటల్గా ఎనిమిది లేక పది గంటలు మీరు పనిచేస్తే మీకు ఇరవై ఐదు వేలు ఇస్తామన్నారు. తర్వాత నా గురించి తెలుసుకుని మీలాంటి వాళ్ళు మా దగ్గర ఉద్యోగం చేయొద్దని అవమానించి పంపించారు. చర్చులు, పాస్టర్లు, సంఘాలు, ఆఖరుకి దౌర్భాగ్యం ఏంటంటే నేను నడిపించిన విశ్వాసులు కూడా నన్ను త్రోసివేశారు. బంధువులందరూ త్రోసివేశారు. ఎవరు నాకు తోడు? దేవుడు ఒక్కడే తోడు. ఎందుకట? అతనికి తోడయ్యుండి అతని శ్రమలలో అతన్ని తప్పించెను. ఎవరిని తప్పించెను? యోసేపుని తప్పించెను. ఇప్పుడు తప్పించి దేవుడు ఏం చేశారంటే, ఈ ప్రణాళికలో అతని క్యారెక్టర్ని బిల్డ్ చేసి, అతని స్వభావాన్ని మార్చి, అతన్ని సాక్షిగా ప్రధానమంత్రిగా నిలవబెట్టించేశారు. దేవుని బిడ్డ, నువ్వు ఎంత శ్రమ పడుతుంటే అంత ఎత్తు దేవుడు నిన్ను లేపబోతున్నారు. నమ్ము నువ్వు. ఎన్ని శ్రమల పాటు ఎన్ని శ్రమల పాలు అయిపోయాడో యోసేపు, అంతగా పైకి హెచ్చించారు. అలాగే నిన్ను కూడా దేవుడు పైకి హెచ్చించి పైకి లేపబోతున్నారు. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నావా? నువ్వు దేవుణ్ణి నమ్ముకుని దేవుణ్ణి విడవకుండా నమ్మకంగా ఉన్నావా? నిన్ను దేవుడు లేపబోతున్నారు, ఆశీర్వదించబోతున్నారు, నిన్ను ధనికుడిగా మార్చబోతున్నారు.
నీకు ఉద్యోగం లేని పరిస్థితిలో శ్రమల పాలైపోయి అవమానాల పాలైపోయి ఉన్నావా? నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు దేవుడు. పెళ్లి సంబంధాలు దాటిపోతున్నాయని బాధపడుతున్నావా? ఈసారి ఆ పెళ్లి సంబంధం వచ్చి స్థిరపడిపోతుంది నీకు. నీకు పిల్లలు లేరని బాధపడుతున్నావా? నీ గర్భాన్ని దేవుడు తెరవబోతున్నారు. లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా చేయగలిగిన దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదిహేడవ వచనంలో He is our father, he is our father. Abraham గురించి దేవుడు చెప్తున్నారు, ఆయన మనకి తండ్రిగా ఉన్నాడు. He is our father in the sight of God. దేవుని దృష్టిలో అబ్రాము మన తండ్రి. ఏ దేవుడు అంటే అతను నమ్మిన దేవుడు. ఏ దేవుడు అంటే లేనిది ఉన్నట్లుగా, ఉన్నది లేనట్లుగా పిలవగలిగిన దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు. ఎందుకంటే నీ తండ్రి అయిన అబ్రాము అంత విశ్వాసంతో ఉన్నాడు కనుక ఈరోజు నీకు చేయబోతున్నాడు. అందుకే ఆయన ఘనపరచు, ఆయన స్తుతించు. ఈ దినమల్లా ఈ దినమెల్లా నీకు జ్ఞాపకం ఉన్నప్పుడు కల్లా, నీకు జ్ఞాపకం ఉన్నప్పుడల్లా, ప్రభా నాకు ఇయ్యబోతున్నావు, నీకు వందనాలు. నాకు లేదు కానీ నేను ఇస్తానని వాగ్దానం చేస్తావు, నేను నమ్ముతున్నాను, ఇచ్చినందుకు వందనాలు ప్రభా. నా గర్భాన్ని తెరుస్తున్నావు, నీకు వందనాలు. నాకు ఈ ఇంక్రిమెంట్ ఇవ్వబోతున్నావు, నీకు వందనాలు. నాకు జీతం పెంచుతున్నావు, నీకు వందనాలు. నాకు ఉద్యోగం ఇస్తున్నావు, నీకు వందనాలు. నాకు ఈ ప్రమోషన్ ఇస్తున్నావు, నీకు వందనాలు. నాకు సీట్ ఇస్తున్నావు, నీకు వందనాలు. నాకు పిల్లల్ని, నా పిల్లల్ని ఆశీర్వదిస్తున్నావు, నీకు వందనాలు అని నీవు విశ్వాసంతో ఆయన ఘనపరచు. జైల్లో శ్రమల్లో ఉన్నప్పుడు యోసేపు చేసింది, అందుకే అతని విశ్వాసంతో నిలవబడ్డాడు. ఈరోజు నువ్వు కూడా అదే విశ్వాసంతో నిలవబడదువు గాక. పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. అతని శ్రమలలో, ప్రతి శ్రమల్లో నువ్వు తోడై ఉన్నావు. అతను ఘనపరిచావు, అతన్ని ఆశీర్వదించావు, అతన్ని హెచ్చించావు. నువ్వు తోడుగా ఉండే దేవుడు ప్రభా, నువ్వు విడిచిపెట్టేవాడు కాదు. నేను విడవను ఎడబాయనని వాగ్దానం చేసిన దేవుడు అయిన నీవు నమ్మదగిన దేవుడివి. ఆ రోజు యోసేపుతోనే కాదు, ఈరోజు నాలాంటి వాడితో కూడా నువ్వు తోడుగా ఉన్నావు కనుక నీ బిడ్డల శ్రేష్టమైన వారు, నీ బిడ్డలతో నీ సన్నిధి నుంచి ఆశీర్వదించి నీ కొరకు సాక్షులుగా నిలవబెట్టించమని యేసునామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.